మనకు కనిపిస్తున్న ప్రపంచం నిజం కాదు, అది కేవలం ఒక మాయ మాత్రమే. ఇది మన ఇంద్రియాలు చూపుతున్న మాయ. మనం చూస్తున్నది ఈ బ్రహ్మాండంలో ఉన్న అపార సత్యంలో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక సర్ఫేస్ లేయర్ మాత్రమే. నిజం మొత్తం మీ లోపలే దాగి ఉంది. అది ఇంద్రియాలు చూడలేని లోకం, మనస్సు అర్థం చేసుకోలేని లోకం, చైతన్యం మాత్రమే గ్రహించగల లోకం. మనకు చూడ్డానికి రెండు కళ్ళు మాత్రమే లేవు, మూడో కన్ను కూడా ఉంది. ఈ రెండు కళ్ళు కేవలం బయట ప్రపంచాన్ని మాత్రమే చూపిస్తాయి. రూపాలు, రంగులు, వస్తువులు, ఇంద్రియాలతో గ్రహించగల ప్రపంచాన్ని. కానీ మూడవ కన్ను మాత్రం అంతర్గత విశ్వాన్ని చూస్తుంది. మనసు వెనకాల దాగి ఉన్న నిజాన్ని చూస్తుంది. ఇంద్రియాలు గ్రహించలేని లోకాలను చూస్తుంది. సృష్టి యొక్క అసలు రూపాన్ని చూపిస్తుంది. ఇది బయట ప్రపంచాన్ని చూపించే కన్ను కాదు, ఇది లోపల ఉన్న నిజాన్ని మేల్కొలిపే శక్తి. ఆ కన్ను తెరిచిన క్షణం నీ ప్రపంచం మొత్తం మారిపోతుంది. నీ ఆలోచన నిజమవుతుంది. నీ భావం శక్తిగా మారుతుంది. నీ చిత్తం సృష్టిగా మారుతుంది. అదే మూడవ కన్ను యొక్క శక్తి. అదే మనిషి యొక్క అసలైన రూపం. ఇంత అపారమైన శక్తి కలిగిన మూడవ కన్ను మనందరిలోనూ ఉంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే అది నిద్రలో ఉంది, యాక్టివ్గా లేదు. మూడవ కన్ను నిద్రలో ఉండడానికి కారణమేమిటి? దాన్ని ఎవరు మూయించారు? ఏ భయం, ఏ రహస్యం ఆ కన్నుని మనకు దాచేసింది? మరింత షాకింగ్ ఏమిటంటే ఈ మూడవ కన్ను మేల్కుంటే మీ లోపల ఉన్న దివ్యశక్తి ఒక్కసారిగా బయటపడుతుంది. కానీ ఈ మూడవ కన్నుని ఎలా యాక్టివేట్ చేయాలి, ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్గా చాలా క్లియర్గా చెబుతాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ సపోర్టుగా ఇప్పుడే ఒక పవర్ఫుల్ లైక్ చేయండి. ఈ వీడియోకి టెన్ థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ మీ వల్లే సాధ్యమవుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ ఇప్పుడే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని చూపించండి. మీరు చేసే ఒక్క లైక్ ఇంకా చాలా మందికి ఈ జ్ఞానం చేరడానికి ఒక ఆశీర్వాదం అవుతుంది. మనం ఎంత పంచుతామో అన్ని రెట్లు మన దగ్గరకు వస్తుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక పవిత్రమైన లైక్ రూపంలో మీ సపోర్ట్ని తెలియచేయండి. పురాతన కాలంలో మనుషులు ఇప్పుడున్న వారిలా బలహీనుల్లా ఉండలేదు. వాళ్ళు భయపడి జీవించలేదు. వారు భయాన్నే పాలించారు. సిద్ధులు, మహర్షులు కన్ను మూసిన క్షణంలోనే బయట ఉన్న విశ్వాన్ని తమ లోపల చూడగలిగేవారు. వారి థర్డ్ I పూర్తిగా ఓపెన్ అయి ఉండేది. వారి జ్ఞానం అపారమైనది. వారి శక్తి అపరిమితమైనది. వారి ఆత్మ భయరహితమైనది. వాళ్ళు మనిషిలో ఉన్న దేవతాశక్తిని తమ జీవితంలో సంపూర్ణంగా వాడుకున్నారు. అందుకే వారిని చూసి మన పూర్వీకులు దేవుళ్ళు అన్నారు. వారిని దేవాలయాల్లో నిలబెట్టారు. కానీ ఒక షాకింగ్ నిజమేమిటో తెలుసా? వారికున్న అదే శక్తి మీలో కూడా ఉంది. మీరు కూడా అదే వంశానికి చెందినవారు. భగవంతుడి రక్తం మీలో కూడా ప్రవహిస్తోంది. మహర్షుల శక్తి మీలో నిద్రలో ఉంది. ఆ శక్తి మేల్కుంటే మీ చూపు మారుతుంది, మీ ఆలోచన మారుతుంది, మీ వాస్తవం కూడా పూర్తిగా మారిపోతుంది. ఈజిప్టు నుంచి భారత్ వరకు ప్రపంచ చరిత్ర మొత్తం ఒకే సింబల్ని దాచింది. అదే మూడవ కన్ను రహస్యం. Eye of Horus, Shiva third eye, Mayan temple symbols ఇవన్నీ కూడా ఒకే సందేశాన్ని చెబుతున్నాయి. ప్రతి మనిషిలో ఒక దివ్య దృష్టి దాగి ఉంది అని. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఎందుకు అన్ని నాగరికాలు ఒకే కన్ను గురించి చెబుతున్నాయి అనేది. ఎందుకంటే మనిషి సాధారణ జీవి కాదు. జీవుడే దేవుడని పూర్వీకులు ఎప్పటినుంచో చెబుతున్నారు. జీవుడే దేవుడు అనే ఈ సింబల్ మనలో ఉన్న ఆ శక్తిని మర్చిపోకూడదని మన డిఎన్ఏలో ఒక రహస్య గుర్తుగా పెట్టారు. మనం బాహ్యంగా చూస్తున్న రెండు కళ్ళు బయట ప్రపంచాన్ని మాత్రమే చూపిస్తాయి. కానీ మూడవ కన్ను మనలో దాగి ఉన్న సృష్టిని చూపిస్తుంది. అది మేల్కుంటే నీ నిజమైన రూపం నీకు కనిపిస్తుంది. అక్కడే నీ అసలైన అవగాహన మొదలవుతుంది. అక్కడే మనిషి దేవుడవుతాడు. సైన్స్ కూడా చెబుతుంది మూడవ కన్ను అనేది కథ కాదు అని. అది మన బ్రెయిన్ మధ్యలో ఉన్న చిన్నదైన అత్యంత శక్తివంతమైన గ్రంథి. దానినే పీనియల్ గ్లాండ్ అని అంటారు. ఇది వెలుగుకి స్పందిస్తుంది. అందుకే దీనిని light sensor of the soul అని కూడా అంటారు. ఇందులో క్రిస్టల్స్ ఉన్నాయి. వాటికి ఒక అద్భుతమైన శక్తి ఉంది. ధ్యానం చేసినప్పుడు ఈ పీనియల్ గ్లాండ్ వెలుగుని విడుదల చేస్తుంది. అప్పుడు మన బ్రెయిన్లో డిఎంటి అనే ఒక ప్రత్యేక రసాయనం ఉత్పత్తి అవుతుంది. ఇదే ఉన్నత చైతన్యం, దైవ అవగాహన, సూపర్ చైతన్య స్థితి, అద్భుత మేధోలోకానికి తలుపు తెరిచే రహస్యం. అంటే మూడవ కన్ను స్పిరిచువల్ యాంటెనా డైమెన్షన్ డోర్ అని ఇప్పుడు సైన్స్ కూడా అంగీకరిస్తుంది. అదే మనిషిలో దాగి ఉన్న రహస్య శక్తి యొక్క సైంటిఫిక్ ప్రూఫ్ కూడా. అయితే ఈ మూడవ కన్ను అందరిలో ఎందుకు మూయబడిందో తెలుసా? దానికి ఒకే నిజముంది. మూడవ కన్ను మేల్కొన్న మనిషిని ఎవ్వరూ దాసుడిగా చేయలేరు. అతన్ని భయపెట్టడం అనేది అసాధ్యం. అతన్ని కంట్రోల్ చేయడం అనేది కూడా అసాధ్యమే. ఎందుకంటే అతను సత్యాన్ని మాత్రమే చూస్తాడు. అతను శక్తిని గ్రహించగలడు. నా జీవితం మీద హక్కు నాదే అని ప్రకటించగలడు. అలాంటి మనిషిని ఎవరు లొంగతీయగలరు? అలాంటి మనిషిని ఎవరు బానిసగా చేయగలరు? ఇక్కడే మొదలైంది మనిషి మీద జరిగే ఒక గోప్యమైన వ్యవస్థ. మన శక్తిని మనకే దాచే వ్యవస్థ, మన సామర్థ్యాన్ని మనకే తెలియనియని వ్యవస్థ, మన లోపల దేవుడున్నాడనే నిజాన్ని మనమే మరిచేలా చేసిన వ్యవస్థ. మనకు చిన్నప్పటి నుంచి నేర్పించారు, నువ్వు బలహీనుడవు, నువ్వు తప్పు చేస్తే శిక్ష ఉంటుంది, ఇతరుల మాట నిజం, నువ్వు ఆదేశాలు మాత్రమే పాటించాలి అని. ఎందుకంటే భయపడే మనిషి సింపుల్గా కంట్రోల్ అవుతాడు. అలా మన థర్డ్ I మీద భయాన్ని ఒక కోటలా కట్టేశారు. కాబట్టి షాకింగ్ నిజమేమిటంటే మూడవ కన్ను మూసింది ఎవరో కాదు, మన మీద నెట్టిన భయమే. ఆ భయం తొలగితే మన మూడవ కన్ను మేల్కొంటుంది. నీ మూడవ కన్ను యాక్టివేట్ అయిన క్షణం నువ్వు ఎవరినీ ఫాలో చేయవు, ప్రపంచం నిన్నే ఫాలో అవుతుంది. అయితే ఈ థర్డ్ ఐని యాక్టివేట్ చేయడానికి ఒక ప్రత్యేక ధ్యాన టెక్నిక్ ఉంది. మీరు నిజంగా ఆ టెక్నిక్ నేర్చుకుని మీ చైతన్యాన్ని మేల్కొల్పాలని అనుకుంటే కింద కామెంట్లో ధ్యానం కావాలి అని కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చిన వెంటనే మీకోసం ఆ స్పెషల్ మెడిటేషన్ వీడియోని రెడీ చేసి అప్లోడ్ చేస్తాను. మీరు చేసే ఈ ఒక్క కామెంట్ ఈ రహస్యాన్ని మీ జీవితానికి దగ్గర చేస్తుంది. ఇప్పుడు మనం శివుడి మూడవ కన్ను రహస్యం గురించి తెలుసుకుందాం. శివుడంటే ఎక్కడో కైలాసంలో ఉన్న దేవుడు మాత్రమే కాదు, జ్ఞానం పూర్తిగా మేల్కొన్న మనిషి యొక్క ప్రతీక. అతని మూడవ కన్ను అంటే నిజాన్ని చూడగల శక్తి. దాని ముందు అబద్ధం కనిపిస్తే కాలిపోతుంది, మాయ కనిపిస్తే అదృశ్యమవుతుంది, అహంకారం వస్తే బూడిదవుతుంది. కామదహనం అంటే కామం కాలిపోవడం కాదు, అజ్ఞానం కాలిపోవడం. మూడవ కన్ను తెరిచిన మనిషికి బయట మాయ తీరు కనిపించదు, లోపల సత్యం మాత్రమే కనిపిస్తుంది. ఇది పురాణాల్లోనే కాదు, సైన్స్ కూడా ఇదే చెబుతుంది. మన మెదడులో ఉన్న పీనియల్ గ్లాండ్ అనే చిన్న గ్రంథినే మూడో కన్ను అని. ఇది ఒక అదృశ్య ప్రపంచానికి తలుపు. బయట కళ్ళు చూడలేని విషయాలు ఇది మనలో చూపిస్తుంది. కలలు ఈ లోకానికి దారి, ఊహలు సిగ్నల్స్, ధ్యానం యాక్టివేషన్ కీ. ఈ పీనియల్ గ్లాండ్ పూర్తిగా యాక్టివేట్ అయితే మరణం అనేది ముగింపు కాదు, అది కొత్త ప్రయాణానికి ఆరంభమవుతుంది. అందుకే శివుడు పూజించే దేవుడు మాత్రమే కాదు, అర్థం చేసుకోవాల్సిన శక్తి కూడా. ఇప్పుడు వినండి, మూడవ కన్ను మేలుకున్న తర్వాత మనిషి ఎంత మారిపోతాడో మీరు ఊహించలేరు. మూడవ కన్ను ఓపెన్ అయిన మనిషి జీవితాన్ని చదవడమే కాదు, జీవితాన్ని ఎడిట్ చేయగలడు. అతనికి లక్ అనే పదమే ఉండదు. అతను చెప్పేది ఒకే మాట, నా వాస్తవాన్ని నేనే రాస్తాను అని. ధ్యానం, శాంభవి ముద్ర, ఓంకారనాదం, భ్రూమధ్య దృష్టి ఇవన్నీ కేవలం సాధనలు మాత్రమే కాదు, ఇవి బ్రెయిన్ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీస్. మీరు ధ్యానం చేసిన ప్రతిసారి మీ పీనియల్ గ్లాండ్లో క్రిస్టల్స్ యాక్టివేట్ అవుతాయి. చైతన్యం హయ్యర్ మోడ్కి లిప్తమవుతుంది. మీకెప్పుడైనా మీ నుదుటి మధ్యలో తిమ్మిరి, వెచ్చదనం, కంపనం, కాంతిలాగా అనిపించిందా? అది శరీరం కాదు, అది మీ మూడో కన్ను నుంచి వచ్చే వేకప్ కాల్. అది చెబుతుంది నేను మేల్కొంటున్నాను అని. భయం అనేది మనకు నేర్పిన అత్యంత పెద్ద అబద్ధం. ఎందుకంటే సత్యం తెలిసిన క్షణమే భయం అనేదే భయపడుతుంది. మూడవ కన్ను యాక్టివేషన్ అంటే లవ్, పవర్, క్లారిటీ అన్నీ ఒక్క క్షణంలో ఆన్ అయినట్టే. ఆ క్షణం దైవజ్ఞానం, దైవదృష్టి, దివ్య అవగాహన అన్నీ మనిషిలో పుడతాయి. ఆ క్షణం నుండి మనిషి సాధారణ మనిషి కాదు, అప్పుడతను సృష్టికర్త. కాబట్టి గుర్తుంచుకోండి, మీ మూడవ కన్ను ఎవ్వరూ మూయలేదు. మనమే మన శక్తిని మరిచిపోయాం. కానీ ఇప్పుడే మేల్కొనే సమయం వచ్చింది. మీ థర్డ్ I ఇప్పుడే మేల్కుంటే ఇకపై నీ జీవితం ఇతరులు నిర్ణయించే దారి కాదు, నువ్వే నిర్ణయించే దారి. ఈ ప్రపంచం నిన్ను నడిపేది కాదు, నువ్వే నీ వాస్తవాన్ని నడిపించేవాడివి. నువ్వే నీ భవిష్యత్తుకి సృష్టికర్త, నువ్వే నీ శక్తికి యజమాని. అది ఎప్పుడు మొదలవ్వాలో తెలుసా? అది ఈ క్షణం నుంచే, ఇప్పుడే. ఈ రెండు కళ్ళు మనకు కనిపించే ప్రపంచాన్ని మాత్రమే చూపిస్తాయి. కానీ మూడవ కన్ను కనిపించని నిజాన్ని చూపిస్తుంది. వెలుపల ప్రపంచాన్ని కాదు, మన లోపల ఉన్న సృష్టిని చూపిస్తుంది. అది తెరుచుకున్న క్షణం మనం ఎవరో కాదు, మనం ఏమిటో మనకే అర్థమవుతుంది. మనం ఏమిటో తెలుస్తుంది. నీ రూపం కాదు, నీ అసలు మూలం కనిపిస్తుంది. అప్పుడు నువ్వు తెలుసుకునేది దేవుడనేవాడు బయట లేడు, నీలోనే ఉన్నాడు అని. మూడవ కన్ను తెరుచుకోవడం అంటే దేవుణ్ణి చూడడం కాదు, నువ్వే దైవశక్తి అని గ్రహించడం. ఇదే ఎప్పటికీ నిజం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ థర్డ్ ఐని యాక్టివేట్ చేయడానికి ఆ స్పెషల్ ధ్యానం మీకు కావాలంటే కింద కామెంట్లో ధ్యానం కావాలి అని కామెంట్ చేయండి. అలాగే మీ వాట్సాప్, ఫేస్బుక్లలో అందరికీ ఈ జ్ఞానాన్ని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching and do subscribe.